చాలామంది హేతువాదులు అంటే వాళ్ళు దేవుడు లేడంటారు, దెయ్యం లేదంటారు, వాళ్ళ దగ్గర మనం నేర్చుకోవాల్సింది ఏముంటుందిరా అనేటువంటి భావన కనిపిస్తూ ఉంటుంది. దేవుడు ఉంటే నమ్మడానికి మాకేమీ అభ్యంతరాలు లేవు. మానవ చరిత్రను పరిశీలిస్తే ఈవేళ మనం కాంక్రీట్ అరణ్యాల్లో నివసిస్తున్నాం, ఒకప్పుడు వాస్తవ అరణ్యాల్లో జీవించాం. చీకటి పడితే ఏ పక్క నుంచి ఏ ప్రమాదం ఎదురవుతుందో తెలియని ఆ రోజుల్లో సూర్యుడిని ప్రార్థన చేశారు మన వాళ్ళు, మన పూర్వీకులు, మీ అందరికీ తెలుసు. ఋగ్వేదంలో ప్రథమ రుక్కు దగ్గరికి వచ్చేటప్పటికి అది ప్రారంభమే సూర్యుడి ప్రార్థనతో ప్రారంభం అవుతుంది. ఆటవిక జీవనం గడిపేటువంటి మన పూర్వీకులు ఆ రోజుల్లో చీకటి పడితే ఏ జంతువు వచ్చి మీద పడుతుందో, ఏ ముళ్ళ మీద కాలేస్తామో, ఏ పాము వచ్చి కరుస్తుందో, ఎప్పుడు తెల్లవారుతుందా అని చెప్పి భయంతో జీవించేవారు. ఆ భయం నుంచే సూర్యుడి ప్రార్థన వచ్చింది. వర్షం వస్తే చిన్న వర్షం అయితే ఇబ్బందిలే, ఈవేళ వచ్చినట్టుగా పెద్ద వర్షం వస్తే ఇబ్బంది. ఇదేదో మనకి తెలియని శక్తులు ఉన్నాయి, తుఫాన్లు వస్తున్నాయి, వరదలు వస్తున్నాయి, గాలివానలు వస్తున్నాయి, భూకంపాలు వస్తున్నాయి అని చెప్పి ప్రతిదానికి కూడా ఒక దైవాన్ని అంటగట్టారు వాళ్ళు. వాన్ని వరుణదేవుడు అన్నారు. అడవులు తగలబడిపోయి ప్రాణం మీదకి వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడితే దాన్ని అగ్నిదేవుడు అన్నారు. గాలి నెమ్మదిగా వీస్తే హాయిగా ఫీల్ అవుతాం, దాన్ని వాయుదేవుడు అన్నారు. ఈ రకంగా ఆ రోజుల్లోనే దేవుళ్ళకి అంకురార్పణ జరిగింది.